శ్రీ అస్ట్రాలజీ meshrashi నుండి మీనరాశి వరకు ఫలితాలు. ఈరోజు meshrashi వారికి అత్యంత శుభకరమైనది, లాభసాటిగా ఉంటుంది. అత్యధికంగా వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు విజయం పొందుతారు. విందు వినోద కార్యక్రమాలు బలంగా ఉంటుంది. ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. వృషభ రాశి వారు ప్రత్యేకమైన జాగ్రత్తలు ఉండాలి. భార్యాభర్తల ఐక్యతను పెంచాలి. కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా చూసుకోవాలి. ధన సంపాదన గూర్చి ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు మధ్యమమైన రోజు. మిథున రాశి వారికి ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిత్రులు శత్రువులుగా అవ్వచ్చు, అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వాగ్దాటి వరానికి ప్రత్యేకంగా జాగ్రత్తలుగా అడుగులు వెయ్యాలి. అలాగే కర్కట రాశి వారు చాలా శక్తివంతంగా ఉన్నారు, చాలా ఉత్సాహంగా కూడా ఉన్నారు. పరుగులు తీసే అవకాశం బలంగా ఉంది. విజయం అవకాశం మీకు సొంతమవుతుంది. ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో బలంగా ఉంటారు. సింహరాశి వారికి కేంద్ర రాశిలోకి తృతీయ గ్రహాలు ఉండడం వల్ల కుటుంబపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాలు, ఇంటి నిర్మాణ పనులు, ఉద్యోగపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ధన సంపాదనని కట్టడి చేయండి. వృధాప్యం ఖర్చులు చేయకండి. కన్యా రాశి వారికి ప్రత్యేకంగా అన్నదమ్ములతో మానసిక ఒత్తిడి, కుటుంబపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మనోవేదనతో మానసికంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ధన సంపాదన జాగ్రత్త. అలాగే తులారాశి వారికి అత్యంత శక్తివంతమైన గ్రహాలు కలిగి ఉన్నాయి. విజయం వైపు ప్రయాణము, ఉద్యోగం, అలాగే ఆర్థికంగా ధన సంపాదన విషయాల్లో బాగా కలిసి వచ్చిన రోజు. ఈ రోజు శుభ దినమైన రోజు. అలాగే వృశ్చిక రాశి వారికి జన్మ రాశిలో తృతీయ గ్రహాలు కూటమి ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయం జాగ్రత్తగా ఉండాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా ఆచిచూచి అడుగులు వెయ్యాలి. ప్రత్యేకంగా ఉద్యోగ రీతిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ధనుసు రాశి వారికి ధన సంపాదన వ్యయంతో ప్రత్యేకమైన ఇబ్బందులు కలిగించవచ్చు. మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. అష్టమ గురు ప్రభావం వల్ల ఏది కార్యక్రమాలైనా మీకు వెనుతిరిగే అవకాశం ఉంటుంది. మకర రాశి వారు ప్రత్యేకంగా ధన సంపాదన పొదుపు చేసుకున్న డబ్బుల్లో వాడుకుంటారు. కుటుంబపరమైన విషయాల్లో విజయం పొందుతారు. వివాహ విషయాల్లో సానుకూలంగా ఉంది. కుటుంబంలో విద్య, ఉద్యోగ విషయాల్లో సానుకూలంగా ఉంది. అలాగే కుంభరాశి వారికి ప్రత్యేకంగా గురు నక్షత్రాధిపతి ఈరోజు భాగ్యాధిపతి దశమాధిపతి యొక్క బలం బలంగా రెట్టింపు సంఖ్యలో ఉండడం వల్ల వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోవాలి. కుటుంబపరమైన విషయంలో మీరు చురుకుదనంగా ఉండాలి. ధన సంపాదనని మెరుగైన ఫలితం అనేది కనబడుతుంది. మీనరాశి వారికి జన్మరాశిలో శని, 12వ స్థానంలో చంద్రుడు ఉండడం వల్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మనోవేదన, మానసిక ఒత్తిడి, ఆరోగ్యంలో ఇబ్బందులు, అలాగే మానసికంగా ధన సంపాదన.